వాళ్ళని ఇప్పుడు ఎరువులు ఉంది, నరేంద్ర మోడీ గారికి లేఖ రాయొచ్చు కదా.
ఎందుకు అడగలేకపోతున్నారు?
చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు, వాళ్ళు వాళ్ళు డిమాండ్ చేయాలి కదా, సార్ మనం ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్నాం, తెలంగాణలో లేదు, కానీ మనం ఇక్కడ రైతులకి కనీసం జవాబుదారీగా ఉండాలి, క్యూ లైన్లు కనిపిస్తా ఉన్నాయి, ఆత్మహత్యలు కనిపిస్తా ఉన్నాయి అని అడగాలి కదా చంద్రబాబు నాయుడు గారు కూడా. ఆయనే అడగడు.
ఇప్పుడు శ్రీదేవి గారు, ఇప్పుడు ఎరువుల విషయం ఎరువుల విషయంలో ఎప్పుడైతే కొరత ఉందని చెప్పారో, ఒరిస్సా నుంచి నా దగ్గర పేపర్ క్లిప్పింగ్ ఈరోజు టాపిక్ కాబట్టి తీసుకురాలేదు. ఒరిస్సా పోర్టు నుంచి కూడా ఒరిస్సాకు పంపించి కూడా డైవర్ట్ చేసి ఏపీకి పంపించారు, number one. Number two, Kakinada పోర్టులో ఉన్నటువంటి యాభై వేలు మెట్రిక్ టన్నులు వస్తే యాక్చువల్గా మనకు అలొకేట్ చేసింది పదిహేను వేలు మెట్రిక్ టన్నులు. జేపీ నడ్డా గారే దాని మంత్రి. దానికి సంబంధించి ఇంకో పదివేలు మెట్రిక్ టన్నులు ఇవ్వడమే కాకుండా కొత్తగా ఇంకో యాభై వేలు మెట్రిక్ టన్నులు శాంక్షన్ చేసేసారు, పంపిస్తున్నారు, పంపించారు ఆల్రెడీ. ఇలా శరవేగంగా అన్ని వస్తుంటే లెటర్లు రాయలేదు, ఎందుకు మాట్లాడలేదు, చంద్రబాబు నాయుడు ఎందుకు మాట్లాడలేదు, మనం న్యూస్ ఫాలో అవుతున్నామా లేదా నాకు అర్థం కాదు.
మేమంటాం కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు మిమ్మల్ని, నేనంటాం కాదు, భలే వాళ్ళే మీరు.
మనం ఏమైనా ఫాలో అవుతున్నామా లేదా న్యూస్? రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చెప్పింది వింటున్నావా వింటలేదా?
జగన్మోహన్ రెడ్డి గారు పోరుబాటు చేశారు, దానికి సమాధానం బీజేపీ చెప్పండి, మాకు కాదు చెప్పాల్సింది.
ఏం వింటున్నాం మనం? ఏం వింటున్నాం మనం? నడ్డా గారితో మాట్లాడిన విషయం మీకు తెలియదా మస్తాన్ గారు? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నడ్డా గారితో మాట్లాడి యాభై వేలు మెట్రిక్ టన్నులు శాంక్షన్ చేశారు.
కాదు సార్, నేను అనేది జగన్మోహన్ రెడ్డి గారు మీ మీద ఆరోపణ చేయకుండా తెలుగుదేశం జనసేన మీద మాత్రమే చేస్తున్నారు.
లెటర్ వచ్చింది, మీరు వినలేదా?
ఇప్పుడే మహేష్ గారు కూడా చెప్పారు ఆ విషయం, నేను చెప్పడం
కేంద్రాన్ని ఎందుకు అడగట్లేదని జగన్మోహన్
మీరు
కాదు,
రెడ్డి ప్రశ్నిస్తున్నారు రవి గారు.
వినలేదా? మీరు వినలేదా? వినకపోతే వినలేదని చెప్పండి, వినకపోతే వినలేదని చెప్పండి.
మహేష్ గారు కూడా చెప్పారు ఆ మాట. సార్ నన్ను అంటున్నారు మీరు, మహేష్ గారు
కావాలి మీరు పేపర్లు చూసుకోండి,
రైట్ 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 రైట్
కూడా అదే మాట అన్నారు.
మధ్యలో రావద్దు. మీరు కావాలంటే మీరు పేపర్లు చూసుకోండి, మీరు పేపర్లు చూసుకోండి సార్, పేపర్లు చూసి చదవండి సార్, విషయాలు తెలుసుకోండి.
రైట్ ముగిద్దాం ముగిద్దాం. రైట్ రవి గారు,
నేనే విమర్శించట్లేదండి, నేను సమస్యని అనలైజ్ చేశాను అంతే.
తెలుసుకోకుండా వచ్చి బురద చల్లితే సమంజసం కాదు. మీరు విషయాలు విషయాలు తెలుసుకోకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం
నేను విమర్శించట్లేదు, అనలైజ్ చేశాను. మీరు దయచేసి అర్థం చేసుకోండి.
రైట్ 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 ముగిద్దాం, ఇంకా ముగిద్దాం.
మాట్లాడుతున్న అంశాలు కూడా మీరు కావాలని ఇగ్నోర్ చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ మీరు బురద చల్లుతున్నారు.
రైట్ రవి గారు,
ఇందాక చూస్తున్నారు, కావాలని బురద చేస్తున్నారు. జరిగిన విషయాలు జరగదని చెప్తున్నారు. ఏంటి మీ ఉద్దేశం?
రైట్ రవి గారు, రవి గారు ముగిద్దాం ముగిద్దాం.
నాకు అర్థం కాదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడలేదా?
ఓకే.